దేశ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహావీరుడు ఛత్రపతి శివాజీ అని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఛత్రపతి శివాజీ మూడు వందల జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు స్థానిక జీఎం కార్యాలయం సమీపంలోని మూల మలుపు వద్ద అరేకురస్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాల్గొని శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ચ્રીડીરમાણ્ય હા જે ത્ડીરણ ચીંઈ માણહ સિં જાણહ સિં ઝાણ જાણ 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 જય ભવ જય ભવિરે જય ભવિર શિવાજી જય ભવિ ધીરે શિવાજી ભવ શિવાજી ఛత్రపతి వీరశివాజీ మూడు వందల తొంభై నాలుగవ జయంతి సందర్భంగా మరి ఈరోజు రామగుండం నియోజకవర్గంలో మా హారెత్తుల బంధువుల సమక్షంలో జిల్లా అధ్యక్షులు రమారావు గారు ఎక్కన్న గారు ఇంకా వివిధ మోహన్ రావు గారు సురేష్ గారు చాలామంది మిత్రులందరూ వచ్చి పెద్ద ఎత్తున జరుపుకోవడం వారందరినీ కూడా అభిన అభినందిస్తూ ఉన్నాం ఒక ఆరకుల బంధువు కాదు ఈ దేశం గర్వపడేటువంటి ఒక ఆదర్శపాయుడు ఛత్రపతి శివాజీ స్వయంగా నేను కూడా వారి వారిని అనుసరించేటువంటి ఒక ప్రస్తుతంలో పెట్టారు చిన్ననాటి నుంచి జై భవానీ వీర శివాజీ అనుకుంటూ నినాదాలు ఇచ్చి తెలియటువంటి ప్రాంతం ఈ భారతదేశంలో పెద్ద ఎత్తున భారతీయుడు ఇలా ఛత్రపతి శివాజీ యొక్క వీరత్వాన్ని వారి ప్రణాళికలను వారి ఎత్తుగడలను రోజు మొఘళ్ళు బ్రిటిషర్లు వేస్తున్నటువంటి ఈ రా దేశాన్ని ఏ రకంగా దోపిడీ చేసినా వారిపై యుద్ధాలు చేసి ఈ దేశ సంస్కృతిని ప్రపంచానికి తెలియజేసినటువంటి ఒక మహావీరుడు ఆ వీరుణ్ణి ఒక కార్యక్ర జన్మదినం జరిపించుకోవడం నిజంగా గర్వంగా భావిస్తూ ఉన్నాం అందరం కూడా ఈరోజు కూడా వారి ఆదర్శాలను వారి యొక్క రాజనీతిజ్ఞలు అదే మరి వారి యొక్క ఏ రకంగా అయితే శత్రువులను వెంటాడి దేశ సంరక్షణ కాపాడే విధంగా పేద ప్రజలకు మంచి ఒక రాజరిక ఒక ప్రజల యొక్క పాలన అందించినటువంటి ఒక ప్రతి ఒక్క మార్గాలను ఈరోజు కూడా పాటించాల్సిన అవసరం ఉంది ఇది ఒక గొప్ప కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఒక్కరని కాదు హిందూ హిందూ ముస్లిం అని కాకుండా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించినటువంటి వ్యక్తి శివాజీ మరి ఆ శివాజీని ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకున్నారని మీ ద్వారా కోరుతూ કોલા મરસારીઓ શુભાવી